చాలా చాలా టేస్టీగా స్పైసీగా అయితే ఉంటుందండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనకు ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. నోటికి చాలా కమ్మగా చాలా బాగుంటుందండి. ప్రిపేర్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు, అలాగే దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, స్పైసీకి తగ్గట్టు కొన్ని మిరియాలు, అలాగే ఎండుమిర్చి, ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక పెనం పెట్టేసుకొని దాంట్లో ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పది వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. అవి రెండు ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు. స్పైసీని బట్టి ఎండుమిర్చి వేసుకోవచ్చండి. నేనైతే పది వరకు తీసుకున్నాను. తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఇవన్నీ వేసుకొని ఆయిల్ ఏం వేయకోకుండా చక్క దోరగా ఫ్రై చేసుకోవాలండి. మనకి వేగుతున్నప్పుడే ఫ్లేవర్ మటుకు చాలా బాగా వస్తుందండి. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఒకసారి నేను చూపించిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంటిల్లిపాదికి తప్పకుండా నచ్చుతుందండి. ఇవన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇవన్నీ ఇక్కడ నాకు వేగిపోయినాయి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని వీటిని కాసేపు చల్లారబెట్టేసుకోవాలండి. తర్వాత ప్రాసెస్ చూద్దాము. ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఒక చాక్తోనైతే రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలండి ఎగ్ అనేది. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎగ్స్ అన్నీ ఇలాగే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఉప్పు కారం అనేది ఎగ్ లోపల పట్టి తినేటప్పుడు మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఈ కోడిగుడ్డు కారంకి అనేది ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని కొంచెం వేడవనివ్వాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని వన్ బై వన్ వేసేసుకోవాలండి. ఒకసారి ఈ కోడిగుడ్డు, ఎండుమిర్చి, ఎల్లిగడ్డతో ఇలా కారం ప్రిపేర్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎగ్స్ అన్నీ వేసేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంట మీద మనకి ఎగ్స్ ఫ్రై అయ్యే లోపల మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న మసాలా చల్లారిపోయిందండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఇది అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ ఏమి యాడ్ చేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది అనేది చక్క పొడి పొడిగా వస్తుందండి మనకి.
మనకైతే ఇప్పుడు ఎగ్స్ అనేటివి ఒక పక్క దోరగా ఫ్రై అయిపోయినాయి. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా చక్కగా రంగు అనేది మారాలండి ఎగ్ అనేది. ఇప్పుడు వీటిని వన్ బై వన్ రిటర్న్ చేసేసుకోవాలి. కొంచెం స్లోగా రిటర్న్ చేసుకోండి. మనకి ఎగ్ అనేది ఎంత ఫ్రై అయితే తినేటప్పుడు మనకు అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా ఎగ్స్ మొత్తం రిటర్న్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఎగ్స్ మొత్తం ఇలా రిటర్న్ చేసేసుకొని దీనిపైనుంచి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ మసాలాలో వేసుకున్నాం కానీ లైట్గా ఎగ్గుకు పట్టడానికి లైట్గా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇంకో పక్క కూడా ఫ్రై అయిపోయినాయి అండి ఎగ్స్ అనేటివి. రెండు పక్కల చక్క దోరగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఇలా ఎగ్స్ అన్నీ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు అదే పెనంలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికైతే ఈ కోడిగుడ్డు కారంకైతే ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇదంతా కలిపేసుకుందాము. ఇది మరీ ఎక్కువగా ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం దోరగా ఫ్రై అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, మసాలా అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మసాలా అంతా కలిసిపోయే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అది అంతా కలిపేసుకొని ఒక మూడు నిమిషాల పాటు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. మనకి ఇది వేగుతున్నప్పుడే ఫ్లేవర్ మట్టుకు చాలా బాగా వస్తుందండి. మనం మిరియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసుకున్నాం కాబట్టి స్మెల్ అయితే సూపర్ వస్తుంటుందండి. చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకొని ఒక మూడు నిమిషాలు అయితే చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. ఒక మూడు నిమిషాలు కుక్ అయ్యాక దీంట్లో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా రిటర్న్ చేసి వేసేసుకోవాలి.
ఇలా ఎగ్స్ మొత్తం వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక ప్లేట్ వేసేసుకొని పైనుంచి ఒక రెండు నిమిషాల పాటు చిన్న మంట మీద కుక్ చేసుకోవాలి. మనం వేసుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, మిరియాలు ఆ ఫ్లేవర్ అంతా ఎగ్స్ పట్టేసి చాలా టేస్టీగా ఉంటాయండి మనం తినేటప్పుడు. మనకైతే కోడిగుడ్డు కారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇక్కడైతే ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఎగ్గుకి చక్కగా మసాలా అంతా పట్టుకుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ఎండుమిర్చి ఎల్లిగడ్డతో కోడిగుడ్డు కారం అయితే ప్రిపేర్ చేసేసుకున్నాం కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.